అందరికీ నమస్కారం. ముందుగా ఈ మీడియా సమావేశంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, అలాగే మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ముందుగా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. మొన్ననే రథసప్తమి మన ప్రాంతంలో జరిగే విషయం మీ అందరూ గమనించుంటారు. ఈరోజు అరసవిల్లి సూర్యనారాయణమూర్తి దేవస్థానం అంటే ఈరోజు మన పట్టణానికే కాదు, దేశంలోనే ఒక ప్రముఖ దేవాలయంలో ఒకటైన దేవాలయం అది మన ప్రాంతంలో ఉండడం, మన శ్రీకాకుళంగా, పట్టణవాసులుగా, ఈ జిల్లావాసులుగా మనందరం కూడా గర్వపడే దేవాలయం మన ప్రాంతంలో ఉండడం నిజంగా గర్వించవలసిన విషయమే. ఈరోజు రథసప్తమి వేడుకలు అనే విషయము ఈరోజు కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. గత అనేక సంవత్సరాలు పెట్టి కూడా అది ఆ కార్యక్రమం శ్రీకాకుళం జిల్లాలో జరుగుతున్న విషయం మనందరం కూడా గమనించి ఉండొచ్చు. ఎప్పుడు కూడా పుణ్యక్షేత్రంలోని వచ్చే విషయాన్ని మనందరం కూడా రథసప్తమి కార్యక్రమంలో అనేక మంది ఇప్పటికే జరిగే కార్యక్రమాలు మనం గమనించాం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని గమనిస్తే ఒక ప్రత్యేకమైన రీతిలో ఇప్పుడున్న ప్రభుత్వం మీరు చూడొచ్చు, గతంకి భిన్నంగా ఈ కార్యక్రమాలను నిర్వర్తించాలనే ఒక ఆలోచన ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టే విషయం మీరు అందరూ గమనించవచ్చు. దీంట్లో ప్రధానమైన విషయాల్ని మీరు గమనిస్తే అనేకమైన లోపాలు. ఈరోజు లక్షలాది మంది భక్తులు రథసప్తమి అంటే ఈరోజు జిల్లా నుంచే కాదు, రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా భక్తులు దర్శించుకోవాలి. పుణ్యక్షేత్రం కానీ వచ్చే భక్తులు లక్షలాది మంది భక్తులు వస్తారు. ఆ భక్తులందరికీ కూడాను తగినైన రీతిలో వారికి ఎక్కడ కూడాను సౌకర్యము అందించకపోవడం ప్రభుత్వం తాలూకు మొదటి వైఫల్యంగానే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఈరోజు ప్రభుత్వం ఎంత ఆలోచనతో ఉందో మీరు చూడండి. టికెట్లు పెట్టారు, విఐపి పాసులు పెట్టారు, డోనర్ పాసులు పెట్టారు, అనేక రకమైన 50 రూపాయలు, 100 రూపాయలు, 200, 300 పాసులు పెట్టారు. ఒక్కరు కూడా దర్శనం చేయడానికి కనీసం క్యూ లైన్ ఎక్కడున్నది అని గమనించడానికి 3-4 గంటల సమయం పడితే కానీ వారు క్యూ లైన్ కూడా గమనించలేని పరిస్థితుల్లో ప్రభుత్వం దాన్ని పనిచేసిందనే విషయం దయచేసి గమనించమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రెండు, డోనర్స్. ఏ దేవాలయానికైనా ప్రధానమైనది డోనర్స్. ఆ దేవాలయంలో ఇప్పటికే అనేక మంది వేలాది భక్తులు గతంలో 25,000 రూపాయలు ఇచ్చిన వారు ఉన్నారు, 50,000 రూపాయలు ఇచ్చిన వారు ఉన్నారు, 1,00,000 రూపాయలు డోనర్గా ఇచ్చిన వారు ఉన్నారు. కనీసం ఆ డోనర్స్ కూడా దర్శనం చేయించలేని పరిస్థితుల్లో ఈరోజు వ్యవస్థ నడిచిందనే విషయాన్ని దయచేసి గమనించమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఈరోజు దేవాలయంలో క్యూ లైన్లో నిల్చుంటే కనీసమైన సదుపాయాలు, మంచినీరు కానీ, వృద్ధులకి కనీస సౌకర్యం, వారిని దర్శనం చేసే అవకాశం కానీ ఈరోజు కల్పించలేకపోయారు. లక్షలాది మంది భక్తులు ఈరోజు దర్శనం చేయలేక అనేకమైన సమస్యలతో ఇబ్బంది పడి ఈరోజు జిల్లా అంతా కూడా చర్చించుకునే సందర్భాన్ని తెచ్చారు. అంటే ఇవన్నిటికీ కారణం ఏంటంటే, మేము గమనించిన విషయం ఏంటంటే, ప్రజలకి ఈ 2 రోజుల్లో మేము మాట్లాడింది, వాళ్ళు ఉత్సవ కమిటీ మీద చూపించిన ఆలోచన కానీ, ఆ సమయాన్ని కానీ, ఆ పబ్లిసిటీని కానీ, రథసప్తమి రోజు భక్తులకి ఎంతమంది వస్తారు, వారందరికీ దర్శనం చేద్దామనే ఆలోచన దీంట్లో ప్రభుత్వం చూపించలేకపోవడమే ఈరోజు ఈ వైఫల్యానికి కారణమని ప్రజలు పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారనే విషయం మీ ద్వారా ఈరోజు మేము బాధపడుతున్నామని ఈ సందర్భాన్ని ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాం. రెండోది, గతంలో ఎప్పుడూ లేని విధంగా వ్యాపారస్తులతో డబ్బులు కలెక్ట్ చేసే పని చేశారు. లక్షలాది రూపాయలు. ఈరోజు వ్యాపారస్తుల పరిస్థితి వ్యాపారం లేక ఒక పక్క ఇబ్బంది పడుతుంటే, ఈరోజు అద్దెలు కట్టుకోలేక, జీతాలు ఇవ్వలేక ఈరోజు ఇబ్బంది పడుతుంటే వ్యాపారం లేవు. వారి దగ్గర ఈరోజు ఒక కమిటీని వేసి ఏ డిపార్ట్మెంటు ఎవరితో అయితే ఒత్తిడి చేస్తే వారు డబ్బులు ఇస్తారో, 6-7 విజిలెన్స్ డిపార్ట్మెంట్ అని, సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ అని, వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ అని, డిఫరెంట్ వ్యక్తులతోని వారి వ్యాపారస్తులతో డబ్బులు కలెక్ట్ చేసే విధానం అయితే నిజంగా ఇప్పటి వరకు శ్రీకాకుళం జిల్లా చరిత్రలో వ్యాపారస్తుల్ని రథసప్తమి కార్యక్రమానికి డబ్బులు చేసే కార్యక్రమం ఇప్పటి వరకు జరగలేదనే విషయం దయచేసి వ్యాపారస్తులు పెద్ద ఎత్తున దీని మీద ఇబ్బంది పడి, బాధపడి డబ్బులు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉందనే విషయం దయచేసి ప్రజలు గుర్తించమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఈరోజు ఇటువంటి తప్పుల్ని మరొకసారి జరగకుండా ఇటువంటి కార్యక్రమంలో ఈరోజు భక్తుల్ని నిజంగా మీరు దర్శనం కూడా చేయించలేని పరిస్థితులు ఉండడం చాలా బాధాకరమైన విషయమని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరు తమన్ ప్రోగ్రాం మీద, జబర్దస్త్ కార్యక్రమం మీద పెట్టిన దృష్టి కానీ, మీరు ఫోకస్ వీడియో మీద కాకపోతే మీ ఫేస్బుక్లోని, ఇన్స్టాగ్రామ్లో పోస్టుల మీద పెట్టిన టైంని కానీ మీరు రథసప్తమికి వచ్చే భక్తుల మీద పెట్టలేదనే విషయం ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు జిల్లా అంతా కూడా చర్చించుకుంటుందనే విషయం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మేము కూడా అనేక మంది వ్యాపారస్తులతో, స్నేహితులతో మాట్లాడి, డోనర్స్తో మాట్లాడితే వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా మేము బాధపడి మేము ఈరోజు ఈ వీడియో సమావేశానికి పెట్టడానికి ప్రధానమైన కారణం, మరొకసారి ఇటువంటి రథసప్తమి కార్యక్రమాన్ని ఒక భక్తి రూపంలో ఒక రథసప్తమి కార్యక్రమం జరగాలి తప్పిస్తే, ఇటువంటి ఆధ్యాత్మికంగా జరగాలి తప్పిస్తే ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించొద్దని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు తెలియపరచడానికి కారణమని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో మీడియా సమావేశంలో ఎంతమంది పెద్దలు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి నాతో మాట్లాడించినందుకు వారి తరఫున, మీడియా సోదరులందరూ కూడా శ్రీకాకుళం వారు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ, తర్వాత మిత్రుడు.